ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భాగవతం. ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. ఒకరోజు శ్రీకృష్ణుడు, బలరాముడు, గోపాలకులు గోవులను మేపుకుంటూ ఒకానొక చోట కొంతమంది బ్రాహ్మణులు తమ తమ పత్నులతో సహా స్వర్గం మీద కోరికతో అంగీరస యజ్ఞం ఎంతో కఠినమైన నియమాలు పాటిస్తూ చేస్తూ ఉండే ప్రదేశంలో విశ్రాంతి తీసుకుంటూ ఉంటారు. ఆ సమయంలో గోపాలకులకు చాలా ఆకలి వేస్తుంది. కృష్ణయ్యతో చెప్తారు. ఇంకా అటు పక్కనే అంగీరస యజ్ఞం చేస్తున్న బ్రాహ్మణుల గురించి కూడా చెప్తారు. కృష్ణయ్య వారితో, మీరు అక్కడికి వెళ్ళి ఆ బ్రాహ్మణులను నేను నాన్నగారు గోపాలకులతో కలిసి ఇక్కడకు వచ్చామని, ఆకలిగా ఉండటం వల్ల భోజనం పెట్టండి అని అడగమంటాడు. గోపాలకులు అలానే వెళ్ళి అడుగుతారు. మానవ దేహధారులైన కృష్ణ బలరాములను ఆ బ్రాహ్మణులు భగవంతునిగా అనుకోలేదు. దానికి తోడు వారు అవహేళన కూడా చేస్తారు. ఆ విషయం గోపాలుడు కృష్ణయ్యకు చెప్తారు. కృష్ణయ్య చిరునవ్వు నవ్వి ఈసారి వెళ్ళి వారి పత్రులను అడగమంటాడు. ముందులాగానే అలానే ఆ బ్రాహ్మణ పత్రులను గోపాలురు యాచిస్తారు. ఆ బ్రాహ్మణ పత్నులు ఎంతో సంతోషంతో కృష్ణయ్యను కనులారా దర్శించి తరించిపోవాలని తొందర తొందరగా భక్ష్య భోజ్య లేహ్య చోష్యాలతో భోజనాలను తీసుకుని వెళ్తారు. వారి పతులు ఎంత వారించినా వినరు. కృష్ణయ్యను కనులారా దర్శించి తమ తాపాన్ని శాంతింపజేసుకుని అక్కడే కూర్చుండిపోతారు. వారికి అక్కడి నుంచి వెళ్ళాలని లేదని కృష్ణయ్యతో చెప్తారు. అక్కడి నుంచి ఎంతకీ వారు కదలరు. స్వామి వారితో, గృహిణులుగా మీ కర్తవ్యం మీరు చేస్తూ మనసులో నన్ను నిలుపుకోండి అని ఎన్నో విధాలుగా ఉపదేశిస్తారు. దానితో వారు తిరిగి ఇంటికి వెళ్తారు. బ్రాహ్మణులు పశ్చాత్తాపంతో భగవంతుని స్తుతించి తమను తాము నిందించుకుంటారు. కంసుని భయం వల్ల వారు కృష్ణయ్యను దర్శించుకోలేదు. వారి పత్నులు నిర్భయంగా కృష్ణయ్యను దర్శించుకునే భాగ్యం పొందారు. శుకమహర్షి పరీక్షిత్ మహారాజుకు చెప్పిన బ్రాహ్మణుల యజ్ఞం నిన్నటి రోజున విన్నాం.
ఉపనయనము, గురుసేవ, తపస్సు, ఆత్మవిచారము, శుచి, సంధ్య వందనాది శుభక్రియలు ఏవీ లేకపోయినా ఆ బ్రాహ్మణ స్త్రీలు భగవానుని కరుణకు పాత్రులయ్యారు. ఈ శుభక్రియలు ఆ బ్రాహ్మణులు చేస్తున్నా భక్తి కొరవడిన దోషం వల్ల భగవానుని పొందలేకపోయారు. పశ్చాత్తాపం పొందడం వల్ల అంతఃకరణ శుద్ధి జరుగుతుంది. భక్తి శ్రద్ధలతో జీవించనిదే భగవంతుని దగ్గరికి వెళ్ళటం జరగదు అని ఈ కథ వల్ల తెలుస్తుంది. ఇక ముందుకు వెళ్దాం. వేద వేదాంగ శాస్త్రార్థ జ్ఞానినే జయశాలినే జ్ఞాన భాస్కర తేజాయ శ్రీకృష్ణాయ మంగళం. వేద వేదాంగులతో తెలియదగువానికి, జయములతో నొప్పువానికి, జ్ఞాన భాస్కర తేజుడైన శ్రీకృష్ణునకు మంగళం. శ్రీమద్భాగవతం దశమస్కంధం 24వ అధ్యాయం. ఇంద్రుడి యజ్ఞభంగం. శ్రీ శుకమహర్షి చెప్తున్నాడు. ఓ మహారాజా, కొంతకాలం గడిచిన తర్వాత బలరాముడి సహితంగా శ్రీకృష్ణుడు గోకులంలో గోపాలురు ఇంద్రుడి పూజకు సన్నాహాలు చేయడం గమనించాడు. ఆ విషయం తెలిసి కూడా నందుడు మొదలైన వృద్ధగోపకుల వద్దకు వెళ్ళి ఇలా అడిగాడు. తండ్రి, ఈరోజు ప్రతి ఇంటిలో ఏమిటి సన్నాహాలు? ఏ దేవత కోసం చేస్తున్నారు? దీనివల్ల ఫలితం ఏమిటి? ఈ పూజ ఎవరి పేరున జరుగుతోంది? దీనికి అధికారి ఎవరు? ఈ యజ్ఞం ఏ ఏ సాధనాలతో సిద్ధిస్తుంది? ఈ విషయాలు నాకు అర్థమయ్యేలా చెప్పండి. అతని ప్రశ్నలు విని నందుడు, నాయనా, మేఘాలు ఇంద్రుడికి ప్రియమైన రూపాలు. ఆ మేఘాలే ప్రాణులకి తృప్తిని ఇచ్చే జీవన రూపమైన వర్షాన్ని కురిపిస్తాయి. మేము ఇంకా మిగతా అందరూ ఈశ్వర రూపుడైన ఇంద్రుడికి ఆయన కురిపించిన వర్షంతో ఉత్పన్నం అయిన ద్రవ్యాలతో ఆయనను పూజిస్తాము. ఆ పూజలో మిగిలిన ద్రవ్యాలు ధర్మ అర్థ కామాలకు సిద్ధి కోసం వాడుకునే జీవనాధారాలు. కేవలం పురుషార్థంతో ఏమవుతుంది? ఎందుకంటే మనుషుల వ్యవసాయం మొదలైన పురుషార్థాలను మేఘాలే సఫలీకృతం చేస్తాయి. ఈ విధంగా ఎప్పటి నుంచో వస్తున్న ధర్మ పరంపరని ఏ మనుష్యుడు లోభము లేక భయం లేక ద్వేషంతో త్యజిస్తాడో ఆ మనుషుడికి శుభఫలితం కలుగదు అని వివరించి చెప్పాడు.
తండ్రి చెప్పినదంతా విని ఇంద్రుడికి కోపం కలిగించడానికి, ఆయనకి గర్వభంగం చేయడానికి శ్రీకృష్ణుడు తండ్రితో ఇలా చెప్పాడు. ఓ తండ్రి, కర్మతోనే ఈ జీవుడు జన్మిస్తాడు. సుఖ దుఃఖ క్షేమాలు అన్నీ కర్మల వలననే సంభవిస్తూ ఉంటాయి. ఒకవేళ కర్మలకి ఫలితం ఇచ్చేవాడు కర్మల కన్నా వేరుగా ఎవరైనా ఈశ్వరుడు అంటూ ఉంటే ఆయన కూడా కర్త యొక్క అధీనంలోనే ఉంటాడు. ఎందుకంటే ఎవరైనా ఏ కర్మ చేయకపోతే ఈశ్వరుడు ఏ ఫలం ఇవ్వగలడు? మరి ఇక్కడ ఇంద్రుడితో ప్రయోజనం ఏమిటి? తమ తమ కర్మలను బట్టి అన్ని ప్రాణులు ఫలాన్ని పొందుతాయి. ప్రాణుల పూర్వజన్మ సంస్కారంతో ఉత్పన్నమైన కర్మలని ఇంద్రుడు ఎప్పుడూ మార్చలేడు. వేదాధ్యయనంతో జీవించడం బ్రాహ్మణులకి యోగ్యమైనది. అలాగే క్షత్రియులు పృథ్వీని రక్షించి, వైశ్యులు వ్యాపారం చేసి, మిగతా వారు ఈ ముగ్గురికి కావలసిన పనులను చేసి తమ జీవితాన్ని గడుపుకోవాలి. వ్యవసాయం చేయటం, వ్యాపారం చేయడం, గోవులను రక్షించడం, వడ్డీలు వసూలు చేయడం వైశ్యులకి జీవనాధారాలు. ఈ నాలుగు విధాలైన వృత్తులలో మనకందరికీ నిరంతరం గోవులను రక్షించడమే ముఖ్య వృత్తి. అందువలననే మనకి గోపకులు అని, మనం నివసించే స్థానానికి గోకులం అని పేర్లు వచ్చాయి. మన మరియు గోవుల జీవనాధారం ఇంద్రుడి అధీనంలో ఉందని ఎప్పుడూ నమ్మకూడదు. ఎందుకంటే సత్వగుణం, రజోగుణం, తమోగుణం అనే మూడు గుణాలు ఈ జగత్తు యొక్క ఉత్పత్తి, స్థితి, సంహారానికి కారణాలు. ఈ రజోగుణం ద్వారా స్త్రీ పురుష జీవుల కలయిక ద్వారా నానా విధాలైన ప్రాణులు ఉత్పన్నం అవుతాయి. రజోగుణం యొక్క ప్రేరణతో మేఘాలు వర్షిస్తాయి. ఆ జలంతోనే ప్రజలు, ప్రాణులు జీవిస్తారు. దీంట్లో ఇంద్రుడు ఏం చేస్తాడు? మనకి ఒక పురము లేదా దేశం లేదు, నగరం లేదు, గ్రామం లేదు, ఇల్లు లేదు. ఓ తండ్రి, కేవలం వనమే మన ఇల్లు. ఈ కారణం వల్ల గోవుల మరియు బ్రాహ్మణుల సేవ మరియు పర్వతాలకి పూజ చేయడం మనకందరికీ మంచిది. దీనివలన మనకి గోవులకి రక్షణ లభిస్తుంది. ఏ సామాగ్రిని ఇంద్రుడు యజ్ఞం చేయడం కోసం సేకరించామో దానితోనే గోవర్ధన పర్వత యజ్ఞం చేద్దాము. యజ్ఞాన్ని వెంటనే ప్రారంభించండి. వివిధ రకాల పాకాలని తయారు చేయండి. హల్వా, పాయసము, అరిసెలు, పూరీలు, కచోరీలు, పాలు, పెరుగు లాంటి అన్ని భోజన పదార్థాలు తీసుకోండి. బ్రహ్మవాదులైన బ్రాహ్మణుల ద్వారా హోమం జరిపించండి.
వారికి వివిధ రకాల దానాలు అంటే అన్నదానం, గోదానం, దక్షిణలు మీ చేతులతో ఇవ్వండి. అంతేకాకుండా దీనులకి, దుఃఖితులకి, పతిత జీవులకి, కుక్కలకి యథాయోగ్యంగా భోజనం పెట్టండి. ఆవులకి మిగతా పశువులకి గడ్డిని మేపండి. పర్వతాలకి బలిదానం ఇవ్వండి. ఆ తరువాత ఆభూషణాలు ధరించి మీరు భుజించి చందన తిలకాన్ని పెట్టుకుని కొత్త వస్త్రాలు ధరించి గోవులకి, బ్రాహ్మణులకి, అగ్నికి, గోవర్ధన పర్వతానికి ప్రదక్షిణ చేయండి. ఓ జనక, నాకైతే ఇది సమ్మతమే. పర్వతానికి యజ్ఞం చేయడం నాకు చాలా ఇష్టం. ఇంద్రుడి గర్వం అణచడం కోసం శ్రీకృష్ణుడు చెప్పిన మాటలు విని నందుడు, ఉపనందుడు మొదలైన వారు కృష్ణుడు చెప్పిన పద్ధతికి అంగీకారం తెలిపారు. కృష్ణుడు ఏ విధంగా చెప్పాడో అలాగే అంత సామాగ్రిని తయారు చేయించి బ్రాహ్మణుల ద్వారా స్వస్తి వచనాలు చెప్పించి ఆ పదార్థాలని పర్వతం పైన యోగ్యమైన విధంగా బలి ఇచ్చి ఆదరపూర్వకంగా గోవులకు భోజనం చేయించి గోకులవాసులందరూ ఆనందంతో ఆ గిరిరాజుకి ప్రదక్షిణం చేయసాగారు. ఆ తరువాత గోకులవాసులకి ప్రత్యక్షమై చూపించడం కోసం శ్రీకృష్ణుడు వేరే రూపం ధరించి నేనే ఈ పర్వతం రాజుని అని వారందరికీ గోవర్ధన పర్వతం మధ్యలో ప్రత్యక్షమయ్యాడు. శ్రీకృష్ణుడు తన రూపానికి తానే శిరస్సు వంచి ప్రణామం చేశాడు. ఆయనతో పాటు గోకులవాసులందరూ ఆ గోవర్ధనగిరికి శిరస్సు వంచి నమస్కరించారు. అప్పుడు శ్రీకృష్ణుడు, చూడండి, ఇదే పర్వతరాజు మూర్తి. పర్వతరాజు తనకి అవమానం జరిగితే అలా అవమానం చేసే వాళ్ళకి తనకు ఇష్టం వచ్చిన రూపం ధరించి శిక్షిస్తాడు. అందుకని మన పశువుల రక్షణార్థం వాటికి మంచి జరగడం కోసం ఈ పర్వతానికి మళ్ళీ మళ్ళీ నమస్కరించండి అని గోకులవాసులందరికీ చెప్పాడు. ఈ ప్రకారంగా శ్రీకృష్ణ భగవానుడు చెప్పిన విధంగా పర్వతరాజు పూజలు చాలా బాగా చేసి గోవులను బ్రాహ్మణులను సంతోషపెట్టి యజ్ఞాన్ని యథావిధిగా పూర్తి చేసి గోకులవాసులందరూ శ్రీకృష్ణుని తమతో తీసుకుని గోపల్లకు వెళ్ళారు. ఇది శ్రీమద్భాగవతంలో దశమ స్కంధంలో 24వ అధ్యాయం. రేపు ఇదే సమయానికి దశమ స్కంధంలో 25వ అధ్యాయం గోవర్ధన ధారణ మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.